SeiRama నీ నామమెంతో రుచిరా, ఎంతో రుచి, ఎంతో రుచి, ఎంతో రుచిరా. హలో అండి, ఏం చేస్తున్నారు? అయిపోయిందా? మొత్తానికి మనం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్నటువంటి ఆ గడియలు అయిపోయాయండి. సో ఆ శ్రీరామచంద్రుని, ఆ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా అయోధ్యలో ఫినిష్ అయిపోయింది. అయోధ్యలోనే కాకుండా ప్రతి ఊర్లోనూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ ఉత్సవాలను బాగా జరుపుకున్నారండి. మీ అందరికీ తెలుసు. మా ఊర్లో కూడాను, మా ఇంటి దగ్గర కూడాను చక్కగా ఈ ప్రోగ్రామ్ని, ఆ రాముని యొక్క విగ్రహాన్ని చక్కగా ఊరంతా ఊరేగింపులాగా, అంటే కోలాటంతో కలిసి ఊరేగింపుగా తీసుకువెళ్ళారండి. దానికి సంబంధించినటువంటి వీడియోను నేను మీకు ఇప్పుడు షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా బాగుంది. దీన్ని అంటే వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ టు ఎండింగ్ చూసేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే ఒకే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోరు ప్లీజ్. చూస్తున్నారు కదండి, బంగారు వర్ణంలో ఉన్నటువంటి రథం, ఆ ముందు రెండు అశ్వాలు, ఆ మధ్యలో శ్రీరామచంద్రుడు. ఓకేనా? ముందు అతనిని అంటే స్వామివారిని ఆహ్వానిస్తూ welcome పలుకుతూ కోలాట బృందం వారు చేస్తున్నటువంటి నాట్య ప్రదర్శన చాలా బాగుందండి. కనులకు చెవులకు రెండింటికి చాలా విందుగా అనిపించింది. మనసు కూడా నిండిపోయిందండి. యాక్చువల్గా నిజం చెప్పాలంటే చాలా అద్భుతంగా ఉంది. మీకు కూడా చేద్దామని వీడియో తీశానమాట. చూస్తున్నారు కదండి, చక్కగా ఇప్పుడే ఆ ఊరేగింపు కార్యక్రమం అనేది స్టార్ట్ అయింది. ముందేమో కోలాటం చూడడానికి చాలా అందంగా ఉంది కదండి. అండ్ భక్తులేమో వాళ్ళ పనులు వాళ్ళు మునిగిపోయారంటే స్వామివారికి నీరు వారపోయడము అండ్ హారతి ఇవ్వటము, కొబ్బరికాయలు తదితర కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. యాక్చువల్గా మరీ దగ్గరగా అయితే ఇది మొత్తం కనిపించదని కొంచెం హైట్లో నుండి షూట్ చేసాము. చూస్తున్నారు కదండి హనుమంతుల వారి మధ్యలో, ఆహా, ఇది మాత్రం అయితే సూపర్గా ఉందండి. మరీ దగ్గరగా కనిపించదని దూరంగా తీసాము, ఏమీ అనుకోవద్దు. మీరు జాగ్రత్తగా ఆ హనుమంతుల వారిని కూడా అబ్జర్వ్ చేస్తూ చూడండి, చాలా అందంగా అనిపించింది.
అరుగోనండి, స్వామివారు బయలుదేరుతున్నారు. ఇప్పటి వరకు కోలాటం చూశారు కదా, ఇప్పుడు ఆ స్వామివారిని కూడా చూసేసేయండి. ఇప్పుడే బయలుదేరారు. ఓకేనా? వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారనమాట ఆయనకి, అంటే స్వామివారికి ఆహ్వానం పలకడానికి. అరుగోండి, అక్కడ కొబ్బరికాయ కొడుతున్నారు చూశారు. ఆయనేనండి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజరు. ఆయన ప్రతి Festival ఇలానే భలే మంచిగా సెలబ్రేట్ చేస్తారు. చూస్తున్నారుగా, గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. చూస్తున్నారా అండి, గమనిస్తున్నారా ఆ గ్రీన్ అండ్ బ్లూ కలర్ డ్రెస్లో ఉన్న పర్సన్ని? హనుమంతుడు అండి బాబు. ఓకేనా? ఆయన పెర్ఫార్మెన్స్ మాత్రం స్పెషల్ అట్రాక్షన్గా ఉందండి ఆ కోలాటం యొక్క ప్రోగ్రాంలో. చాలా బాగా నచ్చింది. మీరు ఒక్కసారి అతన్ని అబ్జర్వ్ చేయండి. సాంగ్తో అయితే చాలా బాగుంది, కానీ సాంగ్ పెడితే క్లైమ్ వస్తుందండి, ఏం చేయమంటారు? ఓకేనా? ఆయన డ్యాన్స్ అయితే ఒకసారి అలా చూసేసేయండి.
ఆ విధంగా చాలాసేపు మా ఇంటి ముందే నిలబడి ఆ కోలాటం అనేది అలా వేశారండి. చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఓకేనా? ఎందుకో కోలాటం చూస్తుంటే మనసు నిండుగా ఉంటుంది కదండి. మీలో ఎంతమందికి కోలాటం అంటే ఇష్టము కామెంట్ చేయండి. నాకు ఇష్టం. మా చిన్నప్పుడు కూడా ఫెస్టివల్స్ అప్పుడు పర్టికులర్గా ఈ కోలాటం స్పెషల్ ప్రోగ్రామ్గా కండక్ట్ చేసేవాళ్ళు అనమాట. అంత బాగుంటుంది. కొంతమంది గర్ల్స్కి ఒకసారి వచ్చి కొంతమంది గర్ల్స్కి కోలాటం నేర్పిస్తాము అని నేర్పించారు. But because of some restrictions I was not allowed to go and learn that Kolatam. Okay, so నేనైతే నేర్చుకోలేదు, కానీ నాకు ఇష్టమే. ఓకేనా? సో నాకు అలా ఎవరైనా కోలాటం వేస్తుంటే చూడాలంటే ఇష్టంగా ఉంటుంది. అందుకనే నేను ఈరోజు అలానే చూశాను అండ్ మీకు కూడా చూపిస్తున్నాను. ఓకేనండి? సరే, హనుమంతుల వారైతే చక్కగా వాళ్ళ మధ్యలో నిలబడి రాముల వారికి అభివాదం చేస్తూ డ్యాన్స్ చేస్తూ చూసే వాళ్ళని అలరిస్తూ ప్రోగ్రామ్కి ఒక స్పెషల్ అట్రాక్షన్గా అయితే నిలిచారండి. ఈరోజు నాకెందుకో చాలా హ్యాపీగా అనిపించింది. సో చూస్తున్నారు కదండి, శ్రీరాముని ఊరేగింపులో హనుమంతుల వారు చేస్తున్నటువంటి సందడి చాలా ముచ్చటగా ఉంది కదండి. బాగుంది, నాకైతే నచ్చింది. సరే, మొత్తానికి ఊరేగింపు అయితే అలా స్టార్ట్ అయిందండి. మెల్లగా స్వామివారు ముందు కోలాటము అండ్ హనుమంతుల వారు ఇద్దరూ సందడి చేస్తూ ఉంటే వారిని చూస్తూ అలా కదిలి ముందుకు సాగిపోయారనమాట. సో ఆ విధంగా మా ఊర్లో కూడా ఆ శ్రీరామచంద్రుని అంటే ఆ బాలరాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ సందర్భంగా ఈ చిన్న ఊరేగింపు కూడా జరిగిందండి. చాలా కోలాహలంగా జరిగిందనే చెప్పొచ్చు. ఆ విధంగా ఊరేగింపు అనేది ముందుకు సాగిపోయింది. ఊరంతా అంటే నగర సంచారం అంతా చేసి వచ్చిన తర్వాత కూడాను లాస్ట్లో కొంచెం సేపు కోలాటం వేశారు. అది కూడా చూపిస్తాను, వచ్చేసేయండి. అదిగోనండి, ఫైనల్గా వచ్చేసారు. స్వామివారి ఊరేగింపు అయిపోయింది. వీళ్ళు ఇంకా కొంతసేపు సరదాగా ప్రేక్షకుల కోరిక మేరకు ఇంకో కొన్ని సాంగ్స్ ప్లే చేస్తున్నారనమాట. ఇది యాక్చువల్గా మూవీ సాంగు పెట్టకూడదు, అందుకని మ్యూట్లో పెట్టేసి నా వాయిస్తో మిమ్మల్ని మెస్మరైజ్ చేస్తున్నాను అనమాట, ఏమీ అనుకోవద్దు. ఓకేనా? సో అదండి నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకున్న వీడియో. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేసేసేయండి. ఓకేనండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. ఈరోజు మా తరఫున అయోధ్యలో జరిగే ఆ కార్యక్రమానికి సంఘీభావం కూడా తెలిపాము. మీరు కూడా తెలిపారా అండి? మర్చిపోయినందుకు ఇంట్లో దీపారాధన చేశారా? సర్లేండి, అయితే వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మరొకసారి చెప్తున్నాను, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.